Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి రిపబ్లిక్ డే సందర్భంగా తీసుకొచ్చిన ఆఫర్స్ ఈ ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. చాలామంది అభ్యర్థులు అడగడం జరిగింది. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అయితే పెంచబోతున్నాం. సో ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. గ్రూప్ టూకు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించినటువంటి కోర్స్ అనేది ఇప్పుడు టూ నైంటీ నైన్కి అందిస్తున్నాం. సో త్వరలో దీని యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. రైల్వే గ్రూప్ డి పూర్తి కోర్స్ అనేది వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. హైకోర్టు జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. తెలంగాణ ఎస్జిటి డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అనేది ఫోర్ నైన్ అంటే ఇది ఇది కూడా test series batch four ninety నైన్కి అందిస్తున్నాం. Forest beat officer and S I కానిస్టేబుల్కి సంబంధించిన వీడియో కోర్స్ కూడా వన్ ఫార్టీ నైన్కి అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్స్ అనేది ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు తీసుకున్న ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనం పూర్తి అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఫిబ్రవరిలో GRL విడుదల అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకన ప్రక్రియ పూర్తయింది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను మనకు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించగా ముప్పై ఒక వెయ్యి మూడు వందల ఎనభై మూడు మందికి గాను ఇరవై ఒక వెయ్యి నూట యాభై ఒక్క మంది అంటే అరవై ఏడు పాయింట్ మూడు శాతం మంది అయితే హాజరు కావడం జరిగింది. ఒక ఒక జవాబు పత్రాన్ని ఇద్దరు ప్రొఫెసర్ల చేత మూల్యా మూల్యాంకనం చేయించారు. ఇద్దరు మూల్యా మూల్యాంకనం చేయగా సగటు మార్కులను కేటాయిస్తారు. అయితే మార్కుల్లో ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ తేడాలు కనుక ఉంటే మూడో ప్రొఫెసర్ చేత కూడా వీటిని మూల్యాంకనం చేయించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి ఫిబ్రవరిలో మనకు GRL విడుదల చేయాలని TGPSC భావిస్తుంది. అయితే ఫలితాలను మనకు అవరోహణ క్రమంలో విడుదల చేయాలని చెప్పేసి కమిషన్ భావిస్తుంది. గ్రూప్ వన్తో పాటే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలను సైతం కమిషన్ విడుదల చేయాల్సి అయితే ఉంది. అయితే తొలుత గ్రూప్ వన్ ఫలితాలు ప్రకటిస్తే గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో బ్యాక్లాగ్స్ను నివారించవచ్చు అన్నటువంటి ఆలోచనలతో ఫిబ్ర ఫిబ్రవరిలో మనకు గ్రూప్ వన్ GRL విడుదల చేయాలని చెప్పేసి కమిషన్ భావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ దశలో కసరత్తు తీవ్రతరం చేసిందని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మొదటగా మనకు గ్రూప్ వన్ రావాలి, తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ వస్తే ఎటువంటి బ్యాక్లాగ్స్ అనేటువంటి ఉండక ఉండ ఉండడానికి అయితే ఛాన్స్ అయితే లేదు. అయితే ఇక్కడ మనకు ఆల్రెడీ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ వచ్చింది కనుక ఇప్పుడు రిజల్ట్స్ వస్తాయా రావా అనేటువంటి ఒక డౌట్ కూడా ఉంది. అయితే మనకు GRL లాంటి వాటి మాత్రం రిలీజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రూప్ వన్ గ్రూప్ వన్కి సంబంధించిన GRL ఫిబ్రవరిలో రిలీజ్ చేసి దాని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా ప్రాసెస్ కావడానికి మనకు మార్చ్ దాకా పోతుంది. సో మనకు GRL అయితే వస్తాయి. మేబీ రిజల్ట్స్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడితే పడవచ్చు, అది కూడా మనకు మార్చ్ థర్డ్ వరకు కనుక మార్చ్ థర్డ్ తర్వాత మళ్ళీ రిజల్ట్స్ అయితే రిలీజ్ కావచ్చు. ఈ లోపు ఈ ప్రక్రియ మనకు TGPSC చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అయితే ఇక్కడ TGPSC నుంచి ఒక అప్డేట్ కూడా చూడవచ్చు. ఇక్కడ మనకు ఆల్రెడీ ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత కూడా నిన్న ఒక ఎగ్జామ్ సంబంధించిన రిజల్ట్స్ కూడా వీళ్ళు రిలీజ్ చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఫార్మాసిస్ట్ గ్రేడ్ టూ ఉద్యోగాలకు సంబంధించినటువంటి విత్ హెల్డ్ ఉన్నటువంటి ఏదో హోల్డ్లో పెట్టినటువంటి వేకెన్సీస్ సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే నిన్న TGPSC మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్. ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. వారి యొక్క hall ticket numbers and select అయినటువంటి ప్లేస్, వాటికి సంబంధించిన డిస్టిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దరఖాస్తు తేదీ నాటి ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాల్సిందే అంటే ఇక్కడ చూడవచ్చు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై హైకోర్టు. సో ఇది చాలామందిలో ఉన్నటువంటి డౌటు, తరచూ మన వీడియో కింద కామెంట్ రూపంలో కూడా అడుగుతుంటారు. అయితే ఇక్కడ మన దానికి సంబంధించి హైకోర్టు అయితే ఒక తీర్పు ఇచ్చింది. గిరిజన సంక్షేమ శాఖలో పోస్టుల భర్తీకి TGPSC జారీ చేసినటువంటి నోటిఫికేషన్ తేదీ నాటి ఆదాయ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సిందేనని హైకోర్టు తేల్చిప్పింది. అంటే మనం ఎప్పుడైతే అప్లై చేస్తున్నామో ఆ రోజు ఆ రోజు వరకు మీకు ఆ సర్టిఫికేట్ ఉండాలన్నమాట. ఈడబ్ల్యూఎస్ ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై రెండులో మనకి నోటిఫికేషన్ వచ్చింది కదా, ఆ రోజు వరకే మీరు మీరు అప్లై చేసే రోజు నాటికే మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మనం ఏదైతే ఇప్పుడు లేట్ అయింది ప్రాసెస్, ఇప్పుడు సెలెక్ట్ అయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో ఈ సర్టిఫికేట్స్ చూపిస్తే చెల్లవు అని చెప్పేసి ఇక్కడ హైకోర్టు తీర్పిచ్చినట్టు చూడవచ్చు. అందుకు విరుద్ధంగా తర్వాత సంవత్సరాలు ధృవీకరణ పత్రాలు అనుమతించాలని అనుమతించాలని కమిషన్ ఆదేశించలేమని చెప్పేసి పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. గిరిజన సంక్షేమ శాఖలో ఖాళీల భర్తీకి TGPSC రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ జారీ చేసింది. ఇరవై నాలుగులో తాత్కాలిక జాబితాను విడుదల చేసినటువంటి కమిషన్ సర్టిఫికేట్ల పరిశీలన సమయంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం ఇరవై ఒకటి ఇరవై రెండు ఆదాయ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలని పేర్కొంది. అయితే హాస్టల్ వెల్ఫేర్ అధికారి గ్రేడ్ టూ పోస్టుకు దరఖాస్తు చేసుకున్నటువంటి సిద్దిపేట సిద్దిపేటకు చెందినటువంటి తిరుపతి అనేటువంటి వ్యక్తి సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించిన ఆదాయ ధృవీకరణ పత్రాలను సమర్పించడంతో TGPSC నిరాకరించింది. సో దీంతో ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. సింగిల్ జడ్జ్ తిరస్కరించగా అప్పీల్ దాఖలు చేశారు. అయితే దీనిపై జస్టిస్ అభినందన్ కుమార్ షావలి కావచ్చు అండ్ లక్ష్మణ్ నారాయణ ధర్మాసనం తాజాగా విచారణ చేపట్టింది. TGPSC తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ రిజర్వేషన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరూ ఇరవై ఒకటి ఇరవై రెండు సర్టిఫికేట్ సమర్పించాలని తెలిపి సమర్పించాలని చెప్పేసి తెలిపినట్లుగా ఇక్కడ దానికి సంబంధించి అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ అదే అప్డేట్ మనకి ఇక్కడ మరొక న్యూస్ పేపర్ కూడా వచ్చింది. ఉద్యోగ నోటిఫికేషన్ నిబంధనల సడలింపు కుదరదు అంటున్నాడు. అంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాటిని సడలింపు అనేటువంటిది చేయడానికి వీలు ఉండదంటూ ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి ఇరవై ఏడు నాడు చూడవచ్చు. షెడ్యూల్ విడుదల. ఏడు ఉమ్మడి జిల్లాల పరిధిలో అమల్లోకి ప్రవర్తన నియమాలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం చూసాం. సో మనకు నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి మూడున రాబోతుంది. నామినేషన్ల దాఖలు అనేది ఫిబ్రవరి టెన్త్న ఉంది, అంటే లాస్ట్ డే. సో పరిశీలన ఫిబ్రవరి పదకొండు, ఉపసంహరణ ఫిబ్రవరి పదమూడు అంటే చూడవచ్చు. పోలింగ్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఏడు ఉంది. ఓట్ల లెక్కింపు మార్చి మూడు. సో ఈ మార్చి మూడు వరకు మనకు ఈ ప్రవర్తన నియమాలు అనేటువంటిది ఉంటుంది కనుక సో ఈ మధ్యలో మనకు నోటిఫికేషన్స్ కావచ్చు, మేబీ రిజల్ట్స్ కూడా రాకపోవచ్చు, అంటే వాటి యొక్క ప్రక్రియ చేయవచ్చు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఎట్లా మనకు TGPSC నిర్ణయం తీసుకుంటుంది అనేది. ఇంకా నెక్స్ట్ సమగ్ర కుటుంబ సర్వే విజయవంతం అంటే ఇక్కడ చూడవచ్చు. సామాజిక సాధికారత అభ్యున్నతికి దోహదం. రెండు రోజుల్లో ముసాయిదా నివేదిక ఫిబ్రవరి రెండున మంత్రివర్గ ఉపసంఘానికి ఇవ్వబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. సో మనకు ఫిబ్రవరి రెండున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉండబోతుంది. సో దీనిలో కొన్ని ఇంపార్టెంట్ అంశాలపైన చర్చించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్స్ ఉంటాయా లేదా, ఈ రిపోర్టును బేస్ చేసుకుని పంచాయతీ ఎలక్షన్స్ ఎప్పుడు ఉంటాయి, అండ్ పంచాయతీలో కూడా మనకు ఈ బీసీకి సంబంధించిన రిజర్వేషన్ల యొక్క ఖరారు అనేది చేయాల్సింది కనుక మనకు ఫిబ్రవరి రెండున జరగబోయేటువంటి క్యాబినెట్ మీటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఆ రోజు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కేంద్ర కొలువుకు సిద్ధమా అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా మంచి జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకు రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు టెన్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అయితే డిగ్రీ వరకు అర్హతలతోటి దీనిలో మనకు నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ముందస్తు సన్నద్ధతతో మీరు విజయం సాధించే అవకాశం ఉందంటే ఇక్కడ మనకి ఈరోజు భవితలో, సాక్షి భవితలో ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. మొత్తం ఎన్ని నోటిఫికేషన్స్ ఉండబోతున్నాయంటూ ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో మనకు staff selection examination phase thirteen కావచ్చు, అండ్ అదేవిధంగా సీజీఎల్కి సంబంధించి ఢిల్లీ పోలీస్ కేంద్ర సాయుధ దళాల్లో ఉండేటువంటి ఎస్ఐ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్స్ ఉన్నాయి. వీటి యొక్క నోటిఫికేషన్ డేట్స్ ఇక్కడ మీరు చూడవచ్చు. అండ్ వీటికి సంబంధించి పరీక్షా తేదీలు ఇచ్చారు. అండ్ సిలబస్ ఎట్లా ప్రిపేర్ కావాలి అనేటువంటి పూర్తి వివరాలతో ఇచ్చారు. మనకు చాలా మంచి అవకాశం, ముందే జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ అవుతుంది, డేట్స్ వస్తాయి కనుక ఎస్ఎస్సి అంటే మనకు సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ స్టేట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా మీకు కనుక దీనిలో ఏమైనా ఎలిజిబిలిటీస్ ఉంటే మనకు సిమిలర్ సిలబస్ ఉన్నట్లయితే ప్రిపేర్ కాండి, చాలా యూజ్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇంగ్లీష్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఇంగ్లీష్ను నెగ్లెక్ట్ చేయకండి. రెగ్యులర్ ఒక half an hour to one hour మీరు బిట్స్ అయినా ప్రాక్టీస్ చేయండి. ఆర్టికల్స్ కావచ్చు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, ఇంక ఇటువంటి వాటిపైన కొంచెం ఫోకస్ చేయండి. ఇది మనకు డిసైడ్ చేస్తుంది. రీసెంట్గా group one, group two, group త్రీలో మీరు చూస్తుంటారు, ఇంగ్లీష్లో మంచి స్కోర్ చేసిన వాళ్ళే పేపర్ వన్లో మంచి మార్క్స్ అయితే రావడం జరిగింది. ఇంగ్లీష్ను రెగ్యులర్గా మీరు నేర్చుకుంటే అది మీరు అక్కడ బిట్స్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఇండియన్ ఎకానమీకి సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అండ్ వెలుగు సక్సెస్లో జనరల్ స్టడీస్ విభాగం సంబంధించి సాంప్రదాయ బడ్జెట్, మనకి ఏంటంటే బడ్జెట్ అనేది రాబోతుంది కదా, సో దానికి సంబంధించి ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది. మనం బడ్జెట్ వచ్చినాక దాని మీద స్పెషల్ వీడియోస్ కూడా చేద్దాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా మీకు ఇవి గత సిక్స్ ఇయర్స్ నుంచి అయితే అందించడం జరుగుతుంది education updates and current affairs అనేటువంటివి. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కరెంట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మనకు ఇస్రో యొక్క వందో ప్రయోగం అనేటువంటి విజయవంతం కావడం జరిగింది. సో నలభై ఆరేళ్లలో వంద ప్రయోగాలు చేపట్టినటువంటి ఇస్రో, వీటిల్లో మనకు పిఎస్ఎల్వి ద్వారానే అరవై రెండు మిషన్లు, ఐదేళ్లలో మరో వంద ప్రయోగాలే లక్ష్యం అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనిపైన మీకు నేను ఈవినింగ్ వరకు ఒక స్పెషల్ వీడియో చేస్తాను. నేను రెగ్యులర్గా ఒక వీడియో అయితే మీకు ఈవినింగ్ అందించడం జరుగుతుంది కరెంట్ అఫైర్స్ సంబంధించి. దానిలో ఈరోజు మనం ఈ ఇస్రో యొక్క వందో వందో ప్రయోగం సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే డెప్త్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. నేను ఈవినింగ్ వరకు ఆ వీడియో మీకు అందిస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మూడో స్థానంలో ఏపీ శకటం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మొదటి రెండు రాష్ట్రాల్లో యూపీ, త్రిపుర శకటాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం పరేడ్లో పాల్గొన్నటువంటి ఏవైతే శకటాలు ఉంటాయో వాటికి సంబంధించి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్కి సంబంధించిన లిస్ట్ అయితే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. సో ఇక్కడ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల కేటగిరీలో అగ్రగామిగా ఉన్నటువంటి శకటాలు కనుక మనం చూసినట్లయితే ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి Mahakumbh two thousand twenty five అనేటువంటి ఇది ఉంది కదా, ఈ విరాసత్ ఔర్ వికాస్ అనేటువంటి పేరుతో తీసుకొచ్చింది, ఫస్ట్ ప్లేస్లో ఉంది. యూపీ అని గుర్తుంచుకోండి, ఇదంతా మనకు సరిపో సరిపోతుంది. ఓన్లీ ఇది యూపీ అని చెప్పేసి గుర్తుంటే సరిపోతుంది. ఇక next Tripura second place and Andhra Pradesh third ప్లేస్లో ఉందన్నమాట ఈ శకటాలకు సంబంధించి. అదేవిధంగా సర్వీసెస్ కేటగిరీలో అత్యుత్తమ మార్చ్ మార్చింగ్ కంటిజెంట్కి సంబంధించి మనకు జమ్మూ కాశ్మీర్ అనేటువంటిది, ఈ జమ్మూ కాశ్మీర్ సంబంధించినటువంటి రైఫిల్ కంటిజెంట్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా సిపిఎస్ ఇతర సహాయక బలగాలతో అత్యుత్తమ మార్చింగ్ కంటిజెంట్ మనకు ఢిల్లీ ఉందన్నమాట. ఈ ఇతర సహాయక బలగాలు చూసినప్పుడు ఢిల్లీ పోలీస్ చేసిన మార్చింగ్ అనేది మనకు ఫస్ట్ ప్లేస్లో ఉంది. సర్వీసెస్ కేటగిరీలో మాత్రం జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టు గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇవి ఇంపార్టెంట్ అండి, ఉత్తరప్రదేశ్, త్రిపుర, ఆంధ్రప్రదేశ్ ఇంపార్టెంట్. దాంతోపాటు కేంద్ర మంత్రిత్వ శాఖల విభాగాల కేటగిరీలో మనకు అత్యుత్తమ శకటంగా గిరిజన వ్యవహారాల శాఖ, ఇది కూడా గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్, అగ్రగామిగా నిలిచిందనమాట. అంటే వివిధ శాఖలు కూడా వాళ్ళ యొక్క ఆ శాఖల నుంచి ఇటువంటి శకటాలు ప్రదర్శించారు. దానిలో మనకు గిరిజన వ్యవహారాల శాఖ ఫస్ట్ ప్లేస్లో ఉంది. అదే సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ అనేటువంటి భారత రాజ్యాంగానికి డెబ్బై సంవత్సరాలు అనేటువంటి నాట్య బృందానికి ప్రత్యేక బహుమతి కూడా రావడం జరిగిందనమాట. సో ఇవన్నీ గుర్తుంచుకోండి, మన గణతంత్ర దినోత్సవం సంబంధించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఈసారి ఎవరు ముఖ్య అతిథిగా వచ్చారు, ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అని కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే బ్రహ్మపుత్ర నదిపై జల విద్యుత్ కేంద్రం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి బ్రహ్మపుత్ర నదిపై దేశంలోనే మనకు ఈ అతిపెద్ద జల విద్యుత్ కేంద్రాన్ని భారత ప్రభుత్వం నిర్మించనుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ అండి. ఇందుకోసం ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు ఖర్చు చేయనుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా ఏకంగా మూడు వందల ఇరవై ఐదు టీఎంసీల నీటిని నిల్వ చేసేటువంటి రిజర్వాయర్ నిర్మించనుంది. పర్యావరణం పరంగా ఆలోచిస్తే ఈశాన్య రాష్ట్రాల్లో ఇటువంటి పెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మించడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. కానీ ఎగువన చైనా నిర్మిస్తున్నటువంటి అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం నుంచి దిగువన బ్రహ్మపుత్ర పరివాహక ప్రాంతాల్లో ఎదురయ్యేటువంటి ముప్పును ఎదుర్కోవాలంటే సో ఇటువంటి అక్కడ నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఏ నది అనేది ఇంపార్టెంట్ అండి, బ్రహ్మపుత్ర నది అని చెప్పేసి గుర్తుంచుకోండి. అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం అనేది ప్రభుత్వం ఇటీవల ఏ నదిపై నిర్మించబోతుంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఉత్తరాఖండ్లో కామన్ సివిల్ కోడ్ అమలు అంటూ చూడవచ్చు. మనం నిన్న మొన్న కరెంట్ అఫైర్స్లో కూడా దీనికి సంబంధించి చూడడం జరిగింది. ఇంకా నెక్స్ట్ జిఆర్ఎంబి చైర్మన్గా ఏకే ప్రధాన్ అంటూ చూడవచ్చు. కేంద్ర ప్రభుత్వ నియామకం ఢిల్లీ కోర్టు కేసుకు లోబడే అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు గోదావరి నదీ యాజమాన్య బోర్డు నూతన చైర్మన్గా ఏకే ప్రధాన్ నియమితులైనట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. డైరెక్ట్గా సంస్థ ఏంటి, నియామకాలకు సంబంధించి పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక next ISRO NASA ISRO NASA సంయుక్త ఉపగ్రహం నిసార్ అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇది త్వరలోనే ప్రయోగించబోతున్నారంట. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో కూడా బిట్ అడిగిన ఈ నిసార్ ప్రయోగం ఏ రెండు దేశాలు చేయబోతున్నాయని చెప్పేసి కూడా అడిగాడు. లేకుంటే భారత్ నిసార్ ప్రయోగం ఏ దేశంతో చేయబోతుందని చెప్పేసి అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనకి ఇస్రో అండ్ నాసా కలిసి సంయుక్తంగా ఈ నిసార్ ఉపగ్రహాన్ని శ్రీహరికోట నుంచి త్వరలో ప్రయోగించబోతున్నట్లు మనకు ఇస్రో చైర్మన్ వి నారాయణ్ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది వచ్చేసి మనకు జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ద్వారా అనే రాకెట్ ద్వారా పంపించబోతున్నారు. మనకు వందో ప్రయోగం అనేటువంటిది జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ద్వారా జరిగింది. ఇది సిక్స్టీన్ అన్నమాట. సిక్స్టీన్ ద్వారా ఈ ప్రయోగం చేయబోతున్నారు, గుర్తుంచుకోండి. వరుసగా ఆ ఫిఫ్టీన్ ఇంపార్టెంటే, సిక్స్టీన్ కూడా ఇంపార్టెంట్ అన్నమాట. ఇది దీనికి సంబంధించి కూడా నెక్స్ట్ ప్రయోగం అనేటువంటిది జరగబోతుంది. త్వరలోనే దీన్ని చేపట్టబోతున్నట్టు మనకు ఇస్రో చైర్మన్ వి నారాయణ్ ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మహావిషాదం అంటూ చూడవచ్చు. కుంభమేళలో తొక్కిసలాట, ముప్పై మంది మృతి, అరవై మందికి గాయాలంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నిన్న మనకు ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి మహా కుంభమేళలో తొక్కిసలాట జరిగింది. అక్కడ ముప్పై మంది అయితే చనిపోవడం జరిగింది. ఈ సంఖ్యను గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఇప్పుడు ఇది మనకి ఎట్లా అడుగుతారంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా పేపర్ వన్లో ఒక పార్ట్గా ఉంది కనుక సో ఇప్పటివరకు జరిగినటువంటి విపత్తులకు సంబంధించి ఇటువంటి క్వశ్చన్స్ అడగవచ్చు. లేకుంటే వీటిని జరిగిన విపత్తులు ఇచ్చేసి వాటిని సరైనటువంటి ఆర్డర్లో అమర్చమంటాడు. ఇటువంటి క్వశ్చన్స్ మనం ఇటీవల కాలంలో చూస్తున్నాం కనుక సో జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. So thanks for watching. Thank you.